నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మరి క్రోధి నామ సంవత్సరం ద్వాదశ రాసులకి కూడా ఎలాంటి ఫలితాలని ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు మరి వారి ప్రొడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం రాశి వారికి క్రోధి నామ సంవత్సరం ఎలాంటి రిజల్ట్స్ ని ఇస్తోందో ఇప్పుడు చూద్దాం వీక్షకులందరికీ నమస్కారం అందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి గోచార ఫలితాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ముఖ్యంగా నేను రాసినటువంటి భవిష్య దర్శిని అనేటువంటి పుస్తకం ఆధారంగా ఈ ఫలితాలను మనం చూద్దాం తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజ్య పూజ్యం ఒకటి అవమానం ఐదు తులారాశి వారికి ఈ సంవత్సరంలో మే నెల ఒకటవ తారీఖు వరకు గురుడు ఏడవ ఇంట లోహమూర్తి ఆ తదుపరి ఎనిమిదవ ఇంట కూడా లోహమూర్తిగా సంచారం చేస్తారు శనేశ్వరుడు సంవత్సరం మొత్తం ఐదవ ఇంట సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు రాహుకేతువులు ఆరు పన్నెండు స్థానాల్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు ఇందులో ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ సంవత్సరంలో గురుడు కానీ శని కానీ అనుకూలమైనటువంటి గ్రహం కాదు దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు మాత్రమే యోగిస్తూ ఉన్నారు అయితే అష్టమ గురువు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దోషం తులారాశి వారికి వచ్చింది షష్ట రాహువు అనేటువంటి ప్రత్యేకమైనటువంటి అనుకూలత తులారాశి వారికి వచ్చింది ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి దీనివల్ల ఏమవుతుందండి అంటే ఈ జీవితం ఈ సంవత్సరంలో విపరీతమైనటువంటి మలుపులు తిరుగుతుంది ప్రతి నెల క్లైమాక్స్లా ఉంటుంది కానీ అసలు అది ముగింపే ఉండదు ఇది చాలా వింతగా ఉంటుంది ఎందుకండి అంటే చోరాగ్ని నృప భీతిశ్చగాత్ర గాంభీర్యనాశనం నిష్టరం సాహసం క్రోధమష్టమస్తే భవద్ గురవు అన్నది శాస్త్రం అగ్ని వల్ల కానీ దొంగల వల్ల కానీ ప్రభుత్వం వల్ల కానీ ప్రభుత్వాధికారుల వల్ల కానీ శత్రువుల వల్ల కానీ అనారోగ్య సమస్యల వల్ల కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ కుదేలైపోయేలా చేస్తాడు అష్టమంలో ఉండేటువంటి గురువు నిష్ఠురం సాహసం అబ్బా ఏంట్రాయి జీవితం ఒక్క అవకాశం వస్తే చాలరా అని నిష్ఠూరంగా మనం అడిగేటువంటి విధంగా చేస్తారు అలాగే ధారాపుత్ర విరోధస్య సంతానంతో జీవిత భాగస్వామితోటి రకరకాలైనటువంటి సమస్యలకి కారణమవుతారు అష్టమం ఆయుర్దాయానికి సంబంధించినటువంటి స్థానం సౌభాగ్య స్థానం అది అందులో గురుడు ఉండడం ప్రేష్యో మనుష్యో మలినోతిధీనో వివేకహీనో వినయోంగిత అన్నది హోర ఇందులో ప్రత్యేకించి లగ్నాత్తు అష్టమంలో ఉండడం వాళ్ళు మలిన వస్త్రధారణ చేస్తారు అంత గాంభీర్యం ఉండదు మాట మాట్లాడేటువంటి గంభీరత్వాన్ని వాళ్ళు కోల్పోతారు అంటే ఏంటి ఏదో తప్పు చేస్తారు తప్పు చేసిన వాడే గంభీరంగా మాట్లాడలేడు ఎందుకు చేస్తారు తప్పు కుటుంబం కోసం చేస్తారు ఓ పని తప్పు అని తెలిసినా కూడా చేస్తారు అబద్ధం ఆడతారు నింద మోస్తారు అయినా చెలించరు అంతే అలాగే నుంచి ఉంటారు తులారాశి వారికి ఈ విధమైనటువంటి విచిత్ర పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది పంచమంలో ఉండేటువంటి శనేశ్వరుడు కార్యహా నిర్మనస్తాప జ్ఞాతివ్య జకలాపహం జ్ఞాతులతోటి సమస్యలు అన్నాడు అనగా ఏంటి జ్ఞాతులు అంటే ఎవరు ఒకే ఇంటి పేరుతో ఉండేటువంటి వారు వాళ్ళు కూడాను వాళ్ళు దాయాదులుగా మారుతారు జ్ఞాతులు మీ ఆస్తిని వాళ్ళు కబ్జా చేయడం లేదా మీ మీద చెడు ప్రచారం చేయడం కావాలని దుష్ప్రచారం చేయడం మిమ్మల్ని వాళ్ళు తిడుతూ ఉండడం గొడవలకు రావడం ఇత్యాది విషయాల దగ్గరికి మొదలుకొని కోర్టు కేసుల వరకు అనేక రకాలైనటువంటి సమస్యలు జ్ఞాతుల వల్ల వస్తాయన్నాడు అలాగే కార్యభంగం కలుగుతుంది అన్నాడు ఇవన్నీ కూడా గురుషనుల యొక్క స్థితిగతుల వల్ల ఏర్పడతాయని చెప్పారు ఈ గురుషనుల యొక్క కా ఈ స్థితిగతుల వల్ల కోపం పెరిగిపోతుంది ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది శరీరం బరువు పెరిగిపోతుంది స్థూలకాయం ఏర్పడుతుంది జుట్టు ఊడిపోవడం మొదలుకొని వృద్ధాప్య ఛాయలు శరీరం బరువు పెరగడం వల్ల వచ్చేటువంటి థైరాయిడ్లు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఆడవారిలోనూ పిట్యూటరీ గ్లాండ్కి సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయన్నాడు మరి ఏమండి ఇన్ని రకాలైనటువంటి సమస్యలు చెప్తున్నారు ఏమీ అసలు ఎలా బతికేది అని తులారాశి వాళ్ళు అడిగితే వాళ్ళకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక బలం రాహు షష్టస్థానంలో రాహు ఇలాంటి సమస్యలు ఎన్నో వచ్చినా వాటిని పూచికి తీసేస్తాడు మబ్బులు విడిపోయినట్టు విడిపోతే రాహు వస్తే రంగంలోకి అలాంటి చోట రాహువుని నిలబెట్టాడు భగవంతుడు మరి రాహు ఆరవ స్థానంలో ఉంటే ఎంత గొప్ప అంటే శాస్త్రంలో ఎంత చెప్పారు అంటే సౌభాగ్య భాగ్య ఆరోగ్య రాహు అనుకూలిస్తే రెండవ స్థానంలో గొప్ప అలాంటిది ఆరవ స్థానంలోనే రాహు యోగిస్తూ ఉన్నాడు అంటే మీరు ఆలోచించుకోండి చో ఆరవ స్థానంలో ధైర్య బుద్ధిర్ వీర్య బుద్ధిర్ రిపునాశం సదాశుభం గౌర్భూమి శత్రుణాలాభం రాహు రెండు పదకొండు ఈ స్థానాల్లో యోగించడం వేరు ఆరులో యోగించడం వేరు ధైర్య బుద్ధిర్ వీర్ఘ బుద్ధిర్ రిపునాశం సదాశుభం అంత గంభీరంగా చెప్పాడు రాహు గురించి ధైర్యం ఇస్తాడు రాహు ఎంత ఎలాంటి పరిస్థితులు ఉండనివ్వండి చొచ్చుకుపోతారు వ్యూహంలోకి అభిమన్యుడు చొచ్చుకుపోయినట్టు చొచ్చుకుపోతూ ఉంటారు అయితే అక్కడ అతను తిరిగి రాలేకపోయాడు తులారాశి వాళ్ళు వచ్చేస్తారు రాహు వల్ల గౌర్భూమి శత్రు శత్రునా లాభం ఎవరైతే శత్రువులు మీ మీద రాళ్లు విసురుతారో ఆ రాళ్లతో మీరు ఇల్లు కట్టుకుంటారు మిమ్మల్ని నేలలో పాతేయాలనుకున్నప్పుడు విత్తనంలో మొలకెత్తుతారు ఇదేదో సినిమాలో చెప్పినట్టు అంటే రాహు అంత అవకాశాలు ఇస్తాడన్నట్టు ఇది ఇదేమి అతిశయోక్తి కాదు సుమా రాహు ఇచ్చేటువంటి ఫలితాలు మాయ అలాగే ఉంటుంది అప్పటి వరకు అన్ని దారులు మూసుకుపోయినట్టు ఉంటుంది చూస్తే ఒకేసారి మీకు బయటపడిపోవడానికి అవకాశం లభిస్తుంది రాహు అంత ఆ మీకు అనుకూలిస్తే అంత ఇచ్చేస్తాడు కాబట్టి అటు గురుడిచ్చేటువంటి శనిచ్చేటువంటి ప్రతికూలతలు ఎన్ని ఉన్నా పూచి పూలతో సమానం రాహుకి కాబట్టి ఈ తులారాశి వారు ఈ సంవత్సరం రాహు బలాన్ని మీద నెట్టుకుపోతూ ఉంటారు వారికి ఏ విధమైనటువంటి సమస్య రానివ్వకుండా రాహు చూసుకుంటూ ఉంటారు ప్రత్యేకించి ఎవరైనా శత్రువులు మీ మీద దాడి చేసినప్పుడు ఆ శత్రువుల వల్ల వచ్చేటువంటి బాధల నుండి మిమ్మల్ని కాపాడి మరలా శత్రువులే నాశనం అయిపోయేటువంటి విధంగా తులారాశి వారికి రాహు ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పారు కాబట్టి తులారాశి వారు ఈ సంవత్సరంలో రాహు బలం ఉంది కాబట్టి దాని మీద ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు గురుడి వ్యతిరేకత శని వ్యతిరేకత ఉన్నా రాహు బలంగా ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాల దగ్గర నుండి ఆరోగ్యం దగ్గర నుండి ఐశ్వర్యం దగ్గర నుండి అన్ని కూడా ముందుకు సాగుతూ ఉంటాయి ఈ సంవత్సరంలో నూతన గృహ ప్రాప్తి అలాగే శుభ కార్యక్రమాలు చేయడం సంతానం కలగడం సంతాన సంబంధిత నుండి బయటపడడం అది విదేశీయానము ఉన్నత విద్య ఉద్యోగం కోసం విదేశాలకి ప్రయాణం చేసేటువంటి వారు అలాగే ప్రత్యేకించి కార్మికులు కర్షకులు వ్యవసాయదారులు నేలని నమ్ముకొని చెమటని నమ్ముకొని మన యొక్క కష్టాన్ని నమ్ముకొని ఉద్యోగం ఈ పని చేసేటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది బ్రహ్మాండమైన వ్యవసాయం ఉంటుంది చక్కటి రాహు ప్రభావం వల్ల వర్షాలు పడినా పడకపోయినా సకాలంలో మీకు ఇబ్బంది అయిందిలా మీకు రావాల్సినటువంటి డబ్బు మీ చేతికి వస్తుంది అలాగే ప్రత్యేకించి ఎవరైనా వ్యవసాయదారులు మినపప్పు కానీ నల్లటి గింజలతో ఉండేటువంటివి నల్లరేగడి నేల మీద పండేటువంటి ఉత్పత్తులు వేస్తే చక్కటి లాభాలని ఆర్జించగలుగుతారు కాబట్టి ఈ శనేశ్వరుని యొక్క పంచమ స్థాన స్థితి రాహు షష్ట స్థానము శని దృష్టి సప్తమంపై ఉండడము గురుని అష్టమ స్థాన స్థితి ఇలా ఐదు ఆరు ఏడు ఎనిమిది భావాలు ప్రభావితం అయ్యాయి కాబట్టి ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సౌభాగ్యాలన్నీ కూడా తులారాశి వారికి చాలా బాగున్నాయి గురుబలం పెంచుకోవడానికి గురువారం నాడు ఒకటిన్నర కేజీ